చూసారా, గుమ్మ గుమ్మలాడే క్యాప్సికం మసాలా కర్రీ రెడీ అయిపోయింది. కావాలంటే ఇలా ఒకసారి ట్రై చేసుకోండి. తయారీ విధానం చూపిస్తాను. ఓకే ఫ్రెండ్స్, ఇది కూడా రెడ్ క్యాప్సికమ్ అండోయ్. ఇది క్యాప్సికమే, టమాటా కాదు. అల్లం వెల్లుల్లి పేస్ట్, కొబ్బరి గసగసాల పేస్ట్, కావాల్సిన పదార్థాలు దీంట్లోకి ఉప్పు, కారం, పసుపు, కొంచెం కొత్తిమీర, కాస్త పొడి మసాలా. తయారీ విధానం చూపిస్తా. ఫస్ట్ బాండి పెట్టుకొని ఇదిగోండి నూనె వేసుకున్నా. మసాలా కూరగాయ కొంచెం ఎక్కువ నూనె పట్టిద్ది. ఇప్పుడు వేస్తా చూడండి. కాస్త జీలకర్ర వేసాను, ఉల్లిపాయ వేసా. ఇది మగ్గాక అప్పుడు చెప్తా. ఉల్లిపాయ పచ్చిమిరపకాయ వేయటానికి కొంచెం ఉప్పు అన్ను పసుపు వేసానండి, కొంచెం తొందరగా మగ్గుద్దని. కొంచెం అల్లం చుంటాయి పేస్ట్ ఉల్లిపాయ మగ్గినాక. ఇలా బాగా మగ్గాక అల్లము, అప్పుడు వేద్దాం క్యాప్సికమ్. క్యాప్సికమ్ వేసేసాం, వేసి మగ్గ పెడదాం. చూసారా, ఇలా చక్కగా మగ్గినాక రుచికి సరిపడా కారం, ఆల్రెడీ అది క్యాప్సికమ్ కాబట్టి కారం కొంచెం చూసుకొని వేసుకోండి. అలా కారం వేసి మగ్గినాక మన పేస్ట్ చూసారా, అలా ఆయిల్ చూసారా ఎలా బయటకు వస్తుందో. అప్పుడు కాస్త కొంచెం వాటర్. చూసారా, ఇలా చక్కగా దగ్గరికి వచ్చినాక బాగుందండి వాసన. ఇలా దగ్గరికి వచ్చినాక కొంచెం కొంచెం పొడి మసాలా వేసుకొని, అన్నిట్లో మనం కొత్తిమీర వేస్తాం కదా, దీని స్పెషల్ ఏంటో తెలుసా? పుదీనా. దీనికి పుదీనా వేస్తే మంచి టేస్ట్ ఫ్లేవర్ వస్తుందండి. వేస్తున్నా చూడండి. కావాలంటే ఇలా ఒకసారి ట్రై చేయండి. నాకు కూర నచ్చితే ఒక లైక్ ఇవ్వండి.